Hello pregnant ladies, welcome back to my channel SaiSha.com. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే వచ్చాను. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి అలాగే నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే మనకి సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వాలి కదా. సో ఈ సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వాలంటే మనం ఎటువంటి పనులు చేయాలి, ఎలా ఇటువంటి పనులు చేస్తే మనకి ఈజీగా ఈ సర్విక్స్ అనేది ఓపెన్ అవుతుంది అనే విషయం గురించి ఈరోజు అయితే మనం డిస్కస్ చేసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దీని ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టిన ప్రతి వీడియో అయితే వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. మీకు నార్మల్ డెలివరీకి సంబంధించి అయినా కూడా ప్రెగ్నెన్సీకి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, నేను దానికి ఆన్సర్ అయితే ఇస్తాను. మనకు నెలలు అనేది పెరిగే కొద్దీ ఈ సర్విక్స్ లెంత్ అనేది తగ్గుతూ రావాలి అనమాట. ఇలా ఈ సర్విక్స్ లెంత్ అనేది తగ్గుతూ వస్తేనే మనకి నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. జనరల్గా అయితే మనకి సెకండ్ ట్రైమిస్టర్లో చూసుకున్నట్లయితే ఈ సర్విక్స్ లెంత్ అనేది 3 సెంటీమీటర్స్ నుంచి 4 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఇలా ఉంటే మనకి నార్మల్గా అయితే ఉన్నట్లు అనమాట. సో ఇట్లా కనుక లేకపోతే మనకి ఏమవుతుందంటే బేబీ అనేది ముందుగానే డెలివరీ అయితే అయిపోతుంది, లేకపోతే బిడ్డ అనేది కిందకైతే జారుతుంది అనమాట. సో ఈ సర్విక్స్ లెంత్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి బిడ్డ అనేది ముందుగానే బయటకు రాకుండా అయితే కాపాడుతూ ఉంటుంది. ఈ సర్విక్స్ లెంత్ అనేది మనకి 9వ నెలలో వచ్చేసరికి తగ్గుతూ అయితే రావాలి. ఎందుకంటే మనకి డెలివరీ అనేది ఈజీగా అవ్వాలి కాబట్టి, డెలివరీ టైం అనేది దగ్గర పడుతుంది కాబట్టి ఈ సర్విక్స్ లెంత్ అనేది తగ్గి అలాగే ఈ సర్విక్స్ అనేది మనకి చాలా పలచబడాలి అనమాట. ఇలా పలచబడితేనే మనకి ఆ పెయిన్స్ వచ్చి ఆ సమయంలో బేబీ అనేది చాలా ఈజీగా బయటకైతే వస్తుంది. సో ఈ సర్విక్స్ అనేది పలచబడాలి అంటే ప్రెగ్నెంట్ లేడీ ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేయాలి. ఇలా ఈ కొన్ని పనులు చేస్తేనే మీకు సర్విక్స్ అనేది త్వరగా ఓపెన్ అయ్యి మీకు నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో మీకు సర్విక్స్ అనేది పలచబడాలి అంటే ఏమేం పనులు చేయాలి అంటే మెయిన్ వచ్చేసరికి మీరు కనుక 8-9 నెలల్లో కనుక ఉంటే మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయాలి. చాలామంది ఫస్ట్ 7 మంత్స్ వరకు అయితే అన్ని ఎక్సర్సైజులు వాకింగ్లు అయితే చేసి లాస్ట్ 2 మంత్స్ అయితే ఆపేస్తూ ఉంటారు. మీరు 7 నెలల దాకా చేసిన ఆ 2 నెలలు ఆపేస్తే ఏమాత్రం ఉపయోగం అయితే ఉండదు. మీకు నార్మల్ డెలివరీ అనేది అస్సలు అయితే అవ్వదు. మీరు 7 మంత్స్ వరకు చేయకపోయినా పర్వాలేదు, 8th 9th మంత్లో కనుక ఖచ్చితంగా మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే 8th 9th మంత్లో ఈ పనులు అనేది మీరు ఖచ్చితంగా చేస్తేనే మీకు నార్మల్ డెలివరీ అనేది అయితే ఖచ్చితంగా అవుతుంది. అందులో మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది వచ్చేసరికి వాకింగ్ అండి. ఈ వాకింగ్ అనేది మీరు ఖచ్చితంగా రోజు చేస్తూ ఉండాలి. మనకి ఎక్కువగా 8th 9th మంత్లో కొంచెం పొట్ట అనేది ముందుకు వచ్చేసరికి కొంచెం ఆయాసంగా అయితే ఉంటూ ఉంటుంది. కానీ మీకు తోచినంత వరకు అంటే మీరు చేయగలిగినంత వరకు అయితే మీరు ట్రై అయితే చేయాలి. మీరు 1 అవర్ చేయాలా చేయగలరు అనుకుంటే 1 అవర్ చేయండి. ఒక 2 అవర్స్ చేయాలి అనుకుంటే 2 అవర్స్ కంటిన్యూగా చేయకండి. మార్నింగ్ ఒక 1 అవర్ అలాగే ఈవినింగ్ ఒక 1 అవర్ అయితే చేసుకోండి.
వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. వాకింగ్ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి పెల్విక్ ప్లేస్లో ఉన్న కండరాళ్ళు అన్నీ కూడా బాగా స్ట్రెచ్ అయితే అవుతాయి. ఇలా స్ట్రెచ్ అవ్వటం వల్ల మనకి నార్మల్ డెలివరీ సమయంలో బేబీ అనేది పుష్ అయ్యి ముందుకు రావడానికి ఈ మజిల్స్ అనేవి చాలా బాగా యూజ్ అయితే అవుతాయి. సో వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. సెకండ్ వచ్చేసరికి స్టెప్స్ ఎక్కుతూ దిగుతూ ఉండాలి. ఇలా స్టెప్స్ అనేది ఎక్కుతూ దిగటం వల్ల మనకి సర్విక్స్ అనేది చాలా బాగా పలచబడుతుంది అనమాట. ఇదైతే బెస్ట్. ఇంకొకటి వచ్చేసరికి స్క్వాడ్ ఎక్సర్సైజెస్ అనేది ఉంటాయి. అంటే ఏం లేదు, మనం ఒక చైర్ కానివ్వండి, లేకపోతే ఒక గోడ ఉంటుంది కదా, ఆ గోడ కానివ్వండి పట్టుకొని మనం కిందకి వంగి లెగుస్తూ ఉండాలన్నమాట. ఇట్లా గుంజిళ్ళు ఎలా తీస్తామో అలా మనం పైకి కిందకి లెగుస్తూ ఉన్నా కూడా మనకి సర్విక్స్ అనేది చాలా ఈజీగా అయితే పలచబడుతూ ఉంటుందన్నమాట. ఇంకొకటి వచ్చేసరికి డేట్స్ ఉంటాయి కదా, ఖర్జూరాలు అని, మనం 9th మంత్లో కనుక రోజు 2-3 డేట్స్ కనుక తీసుకున్నా కూడా దానివల్ల కూడా మనకి ఈ సర్విక్స్ అనేది ఈజీగా అయితే పలచబడుతుంది. ఇంకా డక్ వాక్ అని ఉంటుంది. ఇది కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. మీరు చెయ్యాలి అనుకుంటే ఈ డక్ వాక్ అనేది కూడా మీరు ట్రై అయితే చేయొచ్చు. ఇంకోటి వచ్చేసరికి బాల్ రోలింగ్ అంటే మనకి ఆన్లైన్లో అయితే ఉంటుంది. నేనైతే ఇదైతే ట్రై చేయలేదు. నేను ఓన్లీ వాకింగ్, అలాగే స్క్వాడ్ ఎక్సర్సైజెస్, మెట్లెక్కి దిగటము, అలాగే ఇంట్లో ఉన్న పనులు అన్నీ నేను చేసుకునేదాన్ని. బట్టలన్నీ జాడించేదాన్ని, బండలు తుడిచేదాన్ని, కసువులు చింపుకునేదాన్ని. అంటే ఇంట్లో ఆల్ వర్క్స్ అయితే నేను చేసుకునేదాన్ని. మీరు కూడా ఇలా అన్ని పనులు చేసుకొని ఈ కొన్ని ఎక్సర్సైజ్ చేయండి. ఇవి కనుక మీరు ఖచ్చితంగా 8th 9th మంత్లో కనుక చేస్తే మీకు నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సర్విక్స్ అనేది త్వరగా ఓపెన్ అవుతుంది, చాలా త్వరగా పలచబడుతుంది అనమాట. సో నేను చేసిన ఎక్సర్సైజెస్ అయితే ఇవేనండి. నేనైతే 8th 9th month నుంచే స్టార్ట్ చేశాను అనమాట. సో నాకైతే ఈజీగా 4 అవర్స్ నార్మల్ డెలివరీ అయితే అయిపోయింది. ఎవరికైనా నార్మల్ డెలివరీ కావాలంటే ఈ టిప్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అయితే అవ్వండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.